ఈరోజు స్థానిక తిరుపతి జిల్లాలోని కలెక్టర్ ఆఫీస్కి 400 మీటర్లలో బాలాజీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అని ఒక సంస్థ ఒక హోటల్ని కట్టడం జరుగుతుంది. ఇక్కడ ఆ హోటల్లో శ్రామికుల చెమటోడ్చి ఆ హోటల్ని అందంగా నిర్మాణం చేయబడుతుంది. ఆ హోటలు అందంగా నిర్మాణంలోన శ్రామికుల, కార్మికుల చెమటతో రాత్రింబవలు కష్టపడి ఆ హోటల్ కట్టడం జరుగుతుంది. కానీ ఇక్కడ పనిచేసినటువంటి కాంట్రాక్టర్ అయితేనేమి, బాలాజీ గ్రూప్ ఆఫ్ కంపెనీ యాజమాన్యం అయితేనేమి వాళ్ళతో పని చేయించుకుంటున్నారు. కానీ మేము పని చేశాం సార్, మేము 2 నెలలు పని చేశాము, మాకు 2 నెలలు తగ్గ శాలరీ ఇవ్వండి, మాకు కూలి ఇవ్వండి అని దాదాపుగా 35 రోజుల నుంచి కంపెనీ యాజమాన్యంని అదేవిధంగా లోకల్ కాంట్రాక్టర్ని అడుగుతూ ఉంటే వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు మాకు సంబంధం లేదు, మీ ఎవరికి ఇచ్చేసాము, ఇంకొకరికి వాళ్ళకి ఇచ్చేసాము, వీళ్ళకి ఇచ్చేసామని చేతులు దులుపుకునే పరిస్థితి ఈరోజు మనకి బాలాజీ గ్రూప్ ఆఫ్ కంపెనీలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. పాపం ఈ లేబర్సు, ఈ కార్మికులు, ఈ శ్రామికులు జిల్లాలు దాటి బతుకు తెరువు కొరకు ఆదోని నుంచి కొంతమంది వచ్చారు, కర్నూలు నుంచి కొంతమంది వచ్చారు, చిత్తూరు నుంచి కొంతమంది వచ్చారు. ఎందుకంటే బతుకు తెరువు కొరకు వాళ్ళ పని చేస్తే పొట్టాడే పరిస్థితి ఈరోజు వాళ్ళ కుటుంబాలు కనపడతా ఉన్నాయి. మరి వాళ్ళ శ్రమ దోపిడీ చేసి ఈ బాలాజీ గ్రూప్ ఆఫ్ కంపెనీ కూలీ ఇవ్వకుండా వాళ్ళని చచ్చిపోండి అని ఇండైరెక్ట్గా చెప్పే పరిస్థితి ఈరోజు మనకి స్థానిక తిరుపతి జిల్లాలో సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారికి 600 మీటర్లోన ఈ బాలాజీ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఉందండి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, జిల్లా కలెక్టర్ గారు అయితేనేమి, అదేవిధంగా కార్మిక శాఖ మంత్రివర్యులు అయితేనేమి తక్షణమే స్పందించి ఈ బాలాజీ గ్రూప్ ఆఫ్ కంపెనీని లైసెన్స్ రద్దు చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేక వీలైతే భారతదేశంలోనే ఇటువంటి కన్స్ట్రక్షన్స్ని జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉందని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఈ బాలాజీ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి ఈ కార్మికులకు కానీ, ఈ శ్రామికులకు కానీ, ఈ లేబర్స్కి కానీ రావాల్సిన జీతాలు, రావాల్సిన కూలీలు రాకపోతే కూడా రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలోన అన్ని జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా చేసే పరిస్థితి కూడా త్వరలోనే శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మేము ఈ లేబర్స్ అడుగుతూ ఉంటే, సార్ మేము రూమ్ రెంట్లు కట్టుకోవాలి, సార్ మా పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టుకోవాలి, సార్ మాకు ఇక్కడ శాలరీస్ ఇవ్వకపోతే, ఇక్కడ కూలీలు ఇవ్వకపోతే కొట్టాడే పరిస్థితి లేదని చెప్పేసి ఈ స్థానిక మా ఆర్గనైజేషన్ని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళ మాటలు వింటా ఉంటే, వాళ్ళ చేష్టలు చూస్తూ ఉంటే వాళ్ళు పడే బాధ చూస్తూ ఉంటే మాకందరికీ కన్నీటి వచ్చే పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కావున తక్షణమే తిరుపతి లేబర్ కమిషన్ అయితేనేమి, తిరుపతి జిల్లా కలెక్టర్ గారు అయితేనేమి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి తక్షణమే స్పందించి ఈ బాలాజీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కన్స్ట్రక్షన్ని రద్దు చేసి, లైసెన్స్ రద్దు చేసి ముందుకెళ్లకుండా చూడాల్సిన బాధ్యత కూడా తిరుపతి జిల్లా వాసుల పైన, తిరుపతి జిల్లా కలెక్టర్ పైన, అదేవిధంగా లేబర్ కమిషన్ పైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.